Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ని కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే అందరికీ ఒక అపనమ్మకం ఉంటుంది, వేడి చేస్తుందని కాదు, ఇది కూడా చాలా సమస్యల్ని నయం చేస్తుంది అని ఇప్పుడున్న ఆయుర్వేద నిపుణులు నిరూపించారు. మరి ఆయుర్వేదంలో ఎన్నో సమస్యలు ఎలా నివృత్తి చేసుకోవాలో తెలియజేయడానికి, అదేవిధంగా ప్రస్తుతం యువకుల్లో వచ్చేటువంటి సమస్యల్ని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
ఈ సమస్యకు సంబంధించి వారికి ఉండేటువంటి సందేహాల్ని కూడా నివృత్తి చేసుకునేందుకు గాను ప్రవీణ్ గారు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారికి కూడా స్వాగతం చెప్పేద్దాం. నమస్తే ప్రవీణ్ గారు.
నమస్తే.
ఇవాళ మన ఈ కార్యక్రమంలో మీరు కూడా మీ తరపున ఉండేటువంటి సందేహాల్ని రాజేశ్వరి గారిని అడిగి తెలుసుకోవచ్చండి. అయితే ముందుగా మా రాజేశ్వరి గారు చాలా చక్కనైనటువంటి విషయాల్ని మా ప్రేక్షకులకి అనేక అంశాల మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు.
అవును.
బట్టతల అసలు ఇది ఈ మధ్య కాలంలో ఎంత ఎక్కువగా ఉందనేది చెప్పలేము.
అవును.
వీధికొక ట్రీట్మెంట్ క్లినిక్లు పుట్టుకొస్తున్నాయంటేనే ఈ సమస్య ఎంతగా ఉందనేది తెలుస్తోంది.
అవును.
అయితే ఆయుర్వేదం అనేది రూట్స్ నుంచి ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తుంది.
కరెక్ట్ అమ్మా.
అసలు రావడానికి గల కారణాలు మీ ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటున్నాం. నేను, ప్రవీణ్ గారు ఇద్దరు కూడా అండి.
అవును.
నా తరపున ముందుగా అసలు బట్టతల ఎలా వస్తుంది? ఇది జీన్స్ ప్రకారం వచ్చేటువంటిదా, అంటే వంశపారంపర్యంగా వచ్చేదా, లేకపోతే ఏమన్నా టెన్షన్స్ వల్ల వస్తుందా, జీవన శైలి వల్ల వస్తుందా? దీనికి కారణాలు ఒకసారి తెలియజేయండి.
బట్టతలంటే మనకి హెయిర్ అనేది ఈ హెయిర్‌కి ఒక మంచి ఆయుర్వేదంలో పేరేంటంటే కేశరాజములు. అంటే మనకి కేశాలు ఉండడం వల్ల మనం రాజులాగా ఉంటాం అనమాట. అంటే రాజత్వాన్ని ఆపాదించడానికి కేశాలు చాలా అవసరం. అందుకని కేశరాజం అని చెప్పేసి అంటారు అనమాట వెంట్రుకల్ని. సో తలంతా చక్క వెంట్రుకలు, తలకట్టు బాగుంటే ఆటోమేటిక్గా మనిషికి ఎక్కడ లేని అందం అంతా అందులో ఉంటుంది యాక్చువల్గా. సో పాత రోజులు ఏంటంటే బట్టతల ఉన్నవాళ్ళు చాలా తక్కువగా ఉండేవాళ్ళు, ఎక్కడో మేధావి వర్గం అనేవాళ్ళు. వాళ్ళని ఏంటంటే బట్టతల వచ్చేంతగా వాళ్ళ తల పండిపోయింది అంటే వాళ్ళు మేధావులు. మామూలుగా ఏదో ఇంట్లో ఆరాంగా పని చేసుకుని పొలం పని చేసుకుని అలా ఉండే వాళ్ళకి బట్టతల అనేది అసలు ఉండేది కాదు. ఎక్కడో బాగా మంచి మల్టీ డిగ్రీస్ ఉన్నవాళ్ళు, పీజీ డిగ్రీస్ చేసిన వాళ్ళు, పెద్ద పెద్ద జీనియస్లు, న్యూటన్ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళలో బట్టతల అనేది ఎక్కువగా చూస్తుంటాం ఉండడం ఉండేది. ఇప్పుడు అందరికీ మేధావులు అయిపోయారు అనమాట, బాల మేధావులు అయిపోయారు అనుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా వాళ్ళకి బట్టతల అనేది మోస్ట్ కామన్ అయిపోయింది. నేను విజయవాడలో ప్రాక్టీస్ 97, 98 ఆ పీరియడ్లో స్టార్ట్ చేసినప్పుడు మా దగ్గరికి పేరెంట్స్ని తీసుకు ఎక్కువగా ఆ రోజుల్లో పెద్దవాళ్ళు వస్తుండేవాళ్ళు, నడుము నొప్పులు మోకాళ్ళ నొప్పులు అని పేరెంట్స్ని తీసుకుని పిల్లలు వచ్చేవాళ్ళు. వాళ్ళతోటి మామూలుగా మాట్లాడుతున్నప్పుడు మీది బెంగళూరులో ఇంజనీరింగ్ చేస్తున్నావు బాబు అంటే, అవునండి మీకు ఎలా తెలిసిందంటే నీ జుట్టును చూస్తే తెలుస్తుంది అనేదాన్ని. ఎందుకంటే బెంగళూరులో ఉన్న పిల్లలకి అప్పట్లో ఎక్కువగా బాల్డ్ హెడ్ అనేది స్టార్ట్ అయ్యేది ఇంజనీరింగ్ చేస్తున్న పిల్లలకి. ఇంజనీరింగ్ అయ్యేసరికి బట్టతల బాగా వచ్చేసేది, అది పెద్ద ఇది. తర్వాత తర్వాత క్రమంగా హైదరాబాద్ వాళ్ళు విజయవాడ వచ్చినా తెలిసిపోతుంది మనకి జుట్టు బాగా ఊడిపోవడం అనేది చూస్తే. ఇప్పుడు విజయవాడలో కూడా బాగా బట్టతలలు వచ్చేసినాయి. ఇంకా అంటే మనకి సిటీ కాస్మోపాలిటన్ సిటీ నుంచి అలా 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 మామూలు విజయవాడ లాంటి టౌన్స్ కూడా బట్టతల కామన్ అయిపోయింది. ఇంకా మిగిలినవి చిన్న చిన్న ఊర్లు కూడా, మున్సిపల్ కార్పొరేషన్ ఉన్న ఊళ్ళు కూడా, టౌన్స్ కూడా బట్టతల అనేది స్ప్రెడ్ అయిపోయింది అనమాట. అందుచేత ఇది పెద్ద, మీరు అన్నట్లు ప్రతి వీధికి ఒక హెయిర్ క్లినిక్స్ అని చెప్పేసి ఎవరికి తోచింది వాళ్ళు ఏదో చేసేసి కోర్స్ చేసేసి పెట్టేసుకుంటున్నారు. అది మోస్ట్ కామన్ అయిపోయింది అనమాట. తర్వాత ఇప్పుడు మీరు అడిగినట్టు కారణాలకు వస్తే ఏంటంటే, ఫస్ట్ పాయింట్ పొల్యూషన్. మనకి వాతావరణంలో చాలా పొల్యూషన్ పెరిగిపోయింది. ఒకప్పుడు బెంగళూరులో చాలా కార్లు ఎక్కువగా తిరుగుతూ అన్నీ అక్కడ ఎక్కువ వెహికల్స్ ఉండేవి, దానివలన పొల్యూషన్ అనేది పెరిగిందనమాట. సో అది ఇప్పుడు మొత్తం అంతా ఇక్కడ అలాగే ఉంది, విజయవాడలో అన్ని చోట్ల పొల్యూషన్ అనేది ఎక్కువ వెహికల్స్ పెరగడం వల్ల పొల్యూషన్, వాటిలో నుంచి వచ్చేటువంటి కార్బన్ మోనాక్సైడ్ ఇవన్నీ ఎక్కువ అవడం వల్ల అవన్నీ మన హెయిర్ ఫాలికల్స్ రూట్స్ని వీక్ చేస్తున్నాయి అనమాట. సో అది ఒకటి. నెక్స్ట్ ఏంటంటే వాటర్. వాటర్ కూడా మన అందరూ అప్పట్లో ఎవరు కూడా బిస్లరీ వాటర్ వాడడం కానీ ఆర్ఓ వాటర్ కానీ తెలియదు. అందరూ మామూలుగా కుళాయి నీళ్ళన్నా పట్టుకునేవాళ్ళు, లేదా బావి నీళ్ళన్నా పట్టుకునేవాళ్ళు. పాత రోజులు అయితే చెరువు నీళ్ళు కూడా వాడేవాళ్ళు కదా, నూతులు కూడా లేనప్పుడు చెరువుల్లో నీళ్ళే, మంచినీళ్ళు చెరువు, పశువులు చెరువు అని రెండు పక్క పక్కనే ఉండే. సో మంచినీళ్ళు తెచ్చుకొని చెరువులో నుంచి తెచ్చుకుని వాడుకునేవాళ్ళు. తర్వాత బావులు తవ్వుకొని బావుల్లో నుంచి నీళ్ళు వచ్చేవి.
అవును.
సో ఆ నీళ్ళు ఏంటంటే మినరల్స్ బాగుంటాయి అందులో అన్నీ కూడా ఐరన్ కానీ కాల్షియం కానీ మిగిలినవన్నీ మెగ్నీషియం అన్నీ కూడా ఉండడం వలన అవి మన స్కిన్కి మన హెయిర్కి మంచి నరిష్ చేసేవి అనమాట. ఆ నీరు టేస్ట్ కొంచెం ఉప్పుగా ఉన్నాయి, చప్పగా ఉన్నాయి, అది మంచిది కాదు, మనం ఆర్ఓ వాటర్ తాగితే మంచిది, లేకపోతే బిస్లరీ వాటర్ తాగితే మంచిది, ఇట్లా రకరకాలవన్నీ కూడా మంచినీళ్ళలో కూడా చాలా మార్పులు మనమే తెచ్చుకున్నాం. అవన్నీ తాగడం వలన మనకి హెయిర్కి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ దొరకట్లేదు, ఆ వాటర్లో ఉండట్లేదు అనమాట. దానివల్ల జుట్టు కుదుళ్ళు వీక్ అయిపోయి రాలిపోతున్నాయి. So air pollution, water pollution రెండు చూసుకున్నాం. తర్వాత ఎర్త్ పొల్యూషన్. ఎర్త్ పొల్యూషన్ అంటే మనకి మనం వాడే ప్లాస్టిక్ అంతా భూమిలో కలిసిపోతూ ఉంటుంది. అలా ఎప్పటి నుంచో ఒక 25-30 ఏళ్ళ నుంచి విపరీతంగా వాడేస్తున్నాం కదా ప్లాస్టిక్ కానీ, ప్లాస్టిక్ ర్యాపర్స్ కానీ, ప్లాస్టిక్ మంచినీళ్ళ డబ్బాలు, అసలు what not, plastic లేనిది అసలు ఏమీ లేదు. సో అవన్నీ కూడా భూమిలో కలిసిపోయి మళ్ళీ మన ఫుడ్లోనే కలిసిపోయి, అంటే మనం పండించే పంటల్లో ఆ నీరంతా భూమి అంతా అందులోకి వెళ్తుంది కదా, ఫుడ్లోకి వెళ్తుంది కదా, ఆ ధాన్యం గింజల్లోకి, పప్పుల్లోకి, కూరగాయల్లోకి వెళ్ళి అవన్నీ కూడా మనకి వీక్ చేసేస్తున్నాయి బాడీని. దానివలన మనకు కావాల్సినటువంటి మినరల్స్ అబ్జార్ప్షన్ సరిగ్గా లేక జుట్టు వీక్ అయిపోతుంది. సో భూమి కాలుష్యం వల్ల కూడా, ప్లాస్టిక్ వల్ల కూడా మనకి బట్టతల వస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఇవన్నీ మనం అవాయిడ్ చేయడానికి ట్రై చేయడం కోసం నేను కొంచెం ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. లేకపోతే మనం మన ప్రతి మనిషి సగటున ఎన్ని ప్లాస్టిక్ డబ్బాలు వాడవలసి వస్తుందో, అసలు ఎన్ని ప్లాస్టిక్ కవర్స్ వాడుతున్నారు. బయటకు వెళ్ళినప్పుడు ఒక చిన్న సంచి పట్టుకెళ్ళరు, అక్కడ వాడు ఇచ్చింది కవర్లో వేసుకుని స్టైల్గా వచ్చేస్తాం అనమాట. సో దీనివలన ఎవరికి వాళ్ళే ఎక్కువ ఎక్కువ వాడేయవలసి వస్తుంది. ఇంకా ఎన్ని ప్లాస్టిక్స్ వాడుతున్నారో దానివల్ల మెయిన్ ఇది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనం తీసుకునేటువంటి ఆహారంలో ఉండేటువంటి జంక్ ఫుడ్స్ వలన మనం మంచి ఫుడ్ తీసుకున్నా కూడా అది మన శరీరానికి అబ్జార్బ్ అవ్వక మనకి రక్తం శాతం సరిపడా ఉండట్లేదు. అంటే హీమోగ్లోబిన్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి. హీమోగ్లోబిన్ లెవెల్స్ సరిపడా లేని వాళ్ళకి రక్తం హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా చూస్తున్నాం. ఎందుకంటే రక్తం బాగుంటేనే జుట్టుకు కూడా సరఫరా బాగుంటుంది. అందులో మినరల్స్, హీమోగ్లోబిన్, కాల్షియం ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే వెంట్రుకలు కుదుళ్ళు బలంగా ఉంటాయి. మనకి ఎనీమియా ఉండడం వలన బట్టతల కూడా రావడానికి అవకాశం ఉంది. రక్తంలో సరిపడా కావాల్సిన న్యూట్రియంట్స్ ఉండట్లేదు మనకి, దానివల్ల కూడా వెంట్రుక కుదుళ్ళు వీక్ అయిపోయి రావడానికి అవకాశం ఉంది. ఇంకా నెక్స్ట్ జనరలైజ్డ్ ప్రాబ్లమ్స్. జనరలైజ్డ్ అంటే బండి మీద ఎక్కువ తిరుగుతుంటారు అబ్బాయిలు అమ్మాయిలు. ఈ రోజుల్లో మోస్ట్ కామన్. రోజుకి హైదరాబాద్ సిటీలో అయితే 50 to 100 kilometers తిరిగే వాళ్ళు మోస్ట్ కామన్. సో వాళ్ళు ఎండలో తిరుగుతుంటారు, హెల్మెట్ పెట్టుకుంటారు. పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పెట్టుకుంటే లోపల వెంట్రుకలు అన్నీ కూడా ఒక రకంగా చెమటతోటి తడిసిపోయి ఒక ప్రాబ్లం. పెట్టుకోకపోతే గాలికి ఎగిరిపోతూ ఆవిరైపోతూ వేడికి మళ్ళీ వస్తుందన్నమాట, బట్టతల వస్తుంది. అంటే వెంట్రుకల కుదుళ్ళు వీక్ అయిపోవడం ఒక ప్రాబ్లం అయితే, రెండోది ఏంటంటే ఈ వేడికి వెంట్రుకల కుదుళ్ళలో ఒక తారు లాంటి గట్టి ప్లేస్ ఒకటి ఏర్పడుతుంది, గట్టి రాయి లాంటిది ఒకటి ఏర్పడుతుంది అనమాట. అంటే చిన్నది మైన్యూట్, ఒక్కొక్క వెంట్రుక కింద దాన్ని రూట్ని కట్ చేసేస్తూ చిన్న తారు లాంటి మెటీరియల్ ఏర్పడుతుంది అనమాట. అదేంటంటే బ్రెయిన్ నుంచి మనకి బ్లడ్ సప్లై, నర్వ్ సప్లై హెయిర్కి ఉంటుంది, అది ఆపేస్తుంది. ఆపేసరికి కొన్నాళ్ళకి వెంట్రుకలు వీక్ అయిపోయి రాలిపోతాయి అనమాట. ఇక మళ్ళీ అక్కడ వెంట్రుక అనేది జనరేట్ అవ్వదు. అప్పుడు మెయిన్ దానికి కారణం ఏంటంటే అక్కడ ఏర్పడినటువంటి ఈ తారు లాంటి గట్టి ఫాలికల్ రూట్లో ఉన్నదనమాట. సో అందుచేత ఎక్కువగా బండి మీద తిరగడం, ఇవన్నీ కూడా చెమట పట్టడం, హెల్మెట్ పెట్టుకోవడం, వీటి వల్ల కూడా బట్టతల రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్ట్రెస్, పిల్లప్పటి నుంచి పిల్లలకి చదువులు స్ట్రెస్ ఎక్కువైపోతుంది. చదివి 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 చదువు అనే పదం వింటేనే ఇరిటేషన్ వచ్చేసేసి ఒక రకమైన ఫ్రస్ట్రేషన్కి వెళ్ళి యాంగ్జైటీ ఫీల్ అయ్యి స్కూల్లో ర్యాంక్స్ వీటన్నిటి మూలాన పిల్లలకి బ్రెయిన్లో విపరీతమైన అలజడి, విపరీతమైన ఒత్తిడి వలన జుట్టు ఊడిపోతుంది. చదువుల వలన కూడా జుట్టు మనమైనా కానీ ఏదైనా ఎగ్జామ్స్ ప్రిపేర్ అయితే డెఫినెట్గా ఎంత జుట్టు ఊడిపోద్ది. నాకైతే చాలా, నాకు Medicine exams final year exams టైంలో చాలా జుట్టు ఊడిపోయింది. నేను పీజీ ఎంట్రన్స్కి చాలాసార్లు ట్రై చేశాను. ట్రై చేసినప్పుడు ఏంటి, రోజుకి 20 గంటలు చదువుతూ ఉండేదాన్ని. తెల్లారేసరికి ఇంత జుట్టు ఇలా కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతూ ఉండేది. నాకే ఎవిడెన్స్ నాకు తెలిసింది, ఎగ్జామ్స్ అయితే ఇంత జుట్టు అంతా పోగొట్టుకున్నాను ఎండీ సీట్ గురించి అని అనుకుంటాను అనమాట. సో అలా మామూలు పిల్లలకి ఇంకా ఎక్కువ కదా, యూఎస్ వెళ్ళాలి, రకరకాల టార్గెట్స్ ఉంటాయి. డాక్టర్స్కి అయితే ఎంబీబీఎస్ వాళ్ళకి పాపం పీజీ సీట్ అంటే చాలా కాంపిటీషన్ ఉంటుంది, దానికి ప్రిపేర్ అవ్వాలి, సూపర్ స్పెషలైజేషన్ చేయాలి, వీటన్నిటితోటి పాపం 30 ఏళ్ళు వచ్చేసరికి జుట్టు మొత్తం పోగొట్టుకుని అప్పుడు హాస్పిటల్ పెట్టుకుంటున్నారు డాక్టర్స్ కూడా చూస్తున్నాం కదా. సో ఇది ప్రొఫెషన్ బట్టి తప్పట్లేదు, ఈ స్ట్రెస్ వలన తప్పట్లేదు.
ఇలా చాలా రీజన్స్ అన్నమాట.
ఇవి చాలా కారణాలు ఉన్నాయి. ఇంకా న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోకపోవడం, పాలు అలాంటివన్నీ మంచి మంచి ఫుడ్ తీసుకోకుండా ఉండడం వల్ల కూడా జుట్టు బాగా ఊడిపోతుంది.
అవును.
సో మనం జుట్టు అంటే ఆయన అన్నట్టు ఏదో చిన్నదే కదా అని అనుకుంటాం, కానీ చాలా పెద్ద ప్రాబ్లం అనమాట.
ఓకే. ప్రవీణ్ గారు, మీరు అడగచ్చు, మీకు ఏదన్నా సందేహం ఉంటే అడగచ్చు.
తప్పకుండా మేడం. మేడం, సహజంగా ఈ రోజుల్లో ఈ సాఫ్ట్వేర్ ఉన్న ఈ సమాజంలో ప్రస్తుతానికి జనరల్గా మేము కంటిన్యూస్గా సిస్టమ్ కంటిన్యూస్గా 24 గంటలు చూస్తూనే ఉంటాము.
అవును,
అదేమన్నా ఎఫెక్ట్ పడుతుందా ఫస్ట్?
చాలా ఎఫెక్ట్. ఎందుకంటే సిస్టంలో నుంచి చాలా వేడి వస్తూ ఉంటుంది కదా మనకు, అది ఆన్ చేసినప్పుడు సెల్ ఆన్ చేస్తేనే చాలా వేడి, రేడియేషన్ ఎఫెక్ట్ చాలా
సెకండ్,
రేడియేషన్
ఎక్కువ ఉంటుంది. అది కూడా ఒక కారణము. నేను ఇందాక పాయింట్స్లో అది కవర్ అవ్వలేదు.
అది ఐస్కే ఎఫెక్ట్ అనుకున్నాం, హెయిర్ కూడా ఉంటుందా?
ఐస్కే కాదు, హెయిర్ కూడా. ఐస్లో నుంచి లోపలికి వెళ్ళిపోద్ది, బ్రెయిన్లోకి వెళ్ళిపోద్ది. అప్పుడు మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా ఖాళీ, తలంతా వేడెక్కిపోద్ది చూడండి. కొద్దిసేపు ఎండలోకి వెళ్ళినా వేడెక్కుద్ది, సిస్టమ్ దగ్గర ఎక్కువ కూర్చున్నా తలంతా వేడెక్కిపోయి ఏదన్నా కర్చీఫ్ ఏదన్నా చల్లటి నీళ్ళలో ముంచి వేసుకుంటే బాగుండు అనిపిస్తుంది, ఫీవర్ వచ్చిన వాళ్ళలాగా. సో రేడియేషన్ ఎఫెక్ట్ ఉంటుంది, దానివల్ల చాలా స్ట్రెస్ఫుల్ జాబ్ చేస్తూ ఉంటారు కదా, దానివల్ల కూడా జుట్టు ఊడడానికి అవకాశం ఉంది. రేడియేషన్ ఇవన్నీ కూడా రేడియేషన్ అంటే క్యాన్సర్ పేషెంట్స్ చేసే రేడియేషన్ లాంటి టైప్లోనే ఈ సెల్ ఫోన్స్లో నుంచి ఒక రకమైన వేడి, నెట్ సిస్టంలో నుంచి ఒక రకమైన వేడి రావడం వల్ల ఆటోమేటిక్గా జుట్టు ఊడిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంది.
చిన్నపిల్లల్లో కూడా జుట్టు ఏమంత గట్టిగా ఉండట్లేదు, ఎక్కడో ఎవరో సామెత వేసినట్టుగా చిన్న కొత్తిమీర కట్టల్లాగే ఉంటుంది.
అవును, అవునవును,
కనీసం చిన్నప్పుడైనా జుట్టు బాగుండేది.
చాలా పల్చగా.
బాగుంటుంది కదా.
ఇంకా ఆడవాళ్ళకైతే రాను రాను ఇంకా డెలివరీ ప్రాబ్లమ్స్ అని, పీసీఓడి ప్రాబ్లమ్స్ అని, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అని ఇలా ఏదొచ్చినా ఫస్ట్ హెయిర్ మీద ఎఫెక్ట్ ఎందుకు పడుతోంది?
హార్మోనల్ ప్రాబ్లమ్స్ అంటే వేడికి ఎక్కువ జుట్టు ఎక్కువ అవకాశం ఉందన్నమాట. జుట్టుకి ఎక్కువ అంటే జుట్టు ఒకటే కాదు, మన ఫేస్ కూడా మార్పు వచ్చేస్తుంది, అది మనం గమనించం. కొంచెం నల్లబడినా ఎందుకోలే అనుకుంటాం, పెద్ద పట్టించుకోం. సో టిష్యూస్ అన్నీ, సెల్ టిష్యూస్ అన్నీ కూడా డ్యామేజ్ అవుతున్నాయి అనమాట. ఎక్కువగా ఎండకి ఎక్స్పోజ్ అయ్యే ప్లేసు, సిస్టమ్కి ఎక్స్పోజ్ అయ్యే ప్లేసెస్, తర్వాత కళ్ళు కూడా చూపు తగ్గిపోవడం, ఇవన్నీ ఉంటే జుట్టు ఏంటంటే ఫిజికల్గా అందరికీ కనపడుతుంది కాబట్టి జుట్టు గురించి ఆలోచిస్తున్నాం.
మనకి ఎదురుగా కనిపిస్తుంది కాబట్టి.
కానీ కంటి కూడా చూపు చాలా ఎఫెక్ట్ అవ్వడం వలన కంటి చూపు తగ్గిపోవడం, కంటికి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రావడం, ఫేస్ అంతా నల్లబడిపోయినట్టుగా అయిపోవడం, ఇలాంటివి కూడా చాలా చూస్తూ ఉంటాం.
ఒక్కసారి అంటే వార్ధక్యంలో వచ్చే లక్షణాలన్నీ కూడా 20 ఏళ్ళు 30 ఏళ్ళ పిల్లల్లో గమనిస్తూ ఉన్నాం అనమాట. అందులో జుట్టు అనేది మెయిన్ ప్రామినెంట్, ఇక్కడ ఉండాల్సిన జుట్టు ఇక్కడ వరకు వెళ్ళిపోవడం, ఎకరాలు ఎకరాలు పోయినాయి అనుకోవడం, తర్వాత డిస్క్లన్నీ డిస్క్ ప్లేస్ అంతా పోయినట్టుగా అనిపించడం, అలాగా కొంతమందికి పక్కన జుట్టు ఎక్కువ ఊడిపోవడం, అట్లా రకరకాలుగా వస్తే ఎక్కువగా ఏంటంటే ఈ ప్లేస్ ఎక్కువ చూస్తూ ఉంటాం.
అవును. పల్చగా బాగా కనిపించేస్తూ ఉంటుంది స్కాల్ప్ అంతా.
సో అది కవర్ చేసుకోవడానికి కొంచెం జుట్టును కొన్నాళ్ళు ముందుకు లాక్కుని ఏదో రకరకాలుగా ట్రై చేస్తారు. కొంతమంది అయితే క్రీమ్ అప్లై చేసుకుని కొంచెం ముందుకు ఇలా ఉంచుకుని అలా మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా బయట ఏంటంటే రకరకాలుగా జుట్టుని ట్రాన్స్ప్లాంటేషన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరికి తోచింది వాళ్ళు ఏదో ఒకటి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. వేలకు వేలు లక్షలకు లక్షలు పోగొట్టుకుంటూనే ఉంటారు.
అంటే వీటికి సొల్యూషన్స్ ఉండవా అండి? అంటే ట్రీట్మెంట్స్ కానీ, ముందు జాగ్రత్త, ఆహారపు పరంగా, జీవన శైలి పరంగా తీసుకునే జాగ్రత్తలు ఏవి ఉండవా? ఎందుకంటే
ఒక్కసారి ఏంటంటే మనం చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు అనేది ఆలోచిస్తే ప్రతి శుక్రవారం ఆడపిల్లలకి తలకి నూనె రాసేసి తలస్నానం కుంకుడుకాయలన్నీ కొట్టి ఇంట్లో అమ్మాళ్ళు, ఇంకా అది పెద్ద పని. శుక్రవారం వచ్చిందంటే ఇంట్లో పూజ చేసుకోవాలి ఒక పక్కన, ఒక పక్కన ముందు ఆడపిల్లలకి స్నానాలు చేయించి స్కూల్కి పంపించాలి.
కరెక్ట్.
శనివారం మగపిల్లలు పెట్టుకునేవాళ్ళు, ఇద్దరికి ఒకే రోజు అయితే కష్టం కదా. సో అప్పుడు ఏంటంటే పిల్లలకి బాగా తలకి నూనె పెట్టేసేసి బాగా మర్దనా చేసి తర్వాత కుంకుడుకాయ రసం తీసి అందులో మందారాకులు మందార పువ్వులు అలాంటివన్నీ వేసుకుని చక్కగా తలస్నానం అనేది అలా చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే అమ్మ దారిని అమ్మ బిజీగా ఉంటుంది, పిల్లలు కూడా అమ్మని బాత్రూంలోకి రానివ్వకపోవడం, దీనివల్ల ఎవరికి వాళ్ళు షాంపూ డబ్బా ఉంది కదా, ఇంకా షాంపూ డబ్బాని సోపు లిక్విడ్ లాగానే ఒక రకంగా బట్టల సబ్బు ఎలాంటిదో అలాంటి లిక్విడే అనమాట అది కూడా, షాంపూ కూడా. దాంతో చేసేస్తే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. లేకపోతే తలంతా జిడ్డు జిడ్డుగా ఉండి అన్కంఫర్టబుల్గా ఉండి ఎప్పుడు తలస్నానం చేద్దాం అనిపిస్తూ ఉంటుంది. చాలామంది పిల్లలు పొద్దున సాయంత్రం కూడా తలకి షాంపూ పెట్టి ఉద్దేసేవాళ్ళు బాగుంటారు. సో షాంపూ అంటే ఏంటంటే అది నథింగ్ బట్ కెమికల్స్ కదా. సో ఆ కెమికల్స్ వలన జుట్టు బాగా వీక్ అయిపోతుంది. జుట్టు తొందరగా నల్లగా ఉండాల్సిన జుట్టు గడ్డి పీచులాగా ఎండిపోయినట్టుగా అవడం, అంటే అందులో ఉండాల్సినటువంటి ఆయిల్ కన్సిస్టెన్సీ తగ్గిపోతుంది అనమాట. జుట్టులో ఒక రకమైన ఆయిల్ మనకి వస్తుంది, దానివల్ల మనకి జుట్టు చక్కగా షైనింగ్గా ఉండి నల్లగా ఉండి మెరుస్తూ ఉంటుంది కదా అది. సో ఈ మెయిన్ ఈ షాంపూలు వాడడం వల్ల కూడా జుట్టు బాగా ఊడిపోతుంది. కాబట్టి షాంపూలు వాడకుండా పాత రోజుల్లో లాగా చక్కగా మనకి మన జీవన విధానంలోనే జుట్టు తలకట్టు బాగుండేలాగా చక్కగా నూనె పెట్టుకోవడం, ఇంట్లో మందార నూనె, భృంగరాజ్ ఆయిల్ తయారు చేసుకుని ఆ నూనె పెట్టుకుని తలస్నానం కుంకుడుకాయలతో చేసుకోవడం మనకు ఒక మంచి విధానం ఉంది. ఇంకా ఆయుర్వేదిక్ లైన్స్లో వస్తే జుట్టుకి చాలా చక్కటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. బ్రహ్మాండంగా మీకు చిన్నప్పుడు ఎలా ఉందో అలా జుట్టు మొలిపించవచ్చు, న్యాచురల్గా మొలిపించవచ్చు, లోపల నుంచి జుట్టుని మళ్ళీ మనం మొలిపించుకోవచ్చు అనమాట. సో నేనేంటంటే ఫస్ట్ ఎవరికి వాళ్ళు ఇంట్లో ఆయిల్స్ వాళ్ళు తయారు చేసుకోగలిగితే చేసుకోవడం మంచిది, లేదా బయట నుంచి తెచ్చుకుని కుంకుడుకాయ పౌడరు ఇలాంటివన్నీ కూడా న్యాచురల్వే మొదలు పెట్టండి. ముందు ఆర్టిఫిషియల్వి, సింథటిక్వి షాంపూస్ అవన్నీ మానేసేయాలి. జుట్టుని నరిష్ చేసుకోవాలంటే ఆయిల్ ఒక్కటే మార్గం.
ఎందుకంటే ఆ హెయిర్ ఆయిల్లో ఉండేటువంటి ప్రోటీన్స్ మన జుట్టుకి బలం ఇస్తుంది అనమాట. నువ్వుల నూనె వేసి తయారు చేస్తాం కదా, కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి చేస్తాం ఆయిల్స్. అవి మన జుట్టుని నరిష్ చేయడం వలన జుట్టు చక్కగా పెరుగుతుంది. ఆ తర్వాత అది సరిపోలేదు ఇంకా నాకు జుట్టు అంతా పూర్తిగా బట్టతలు వచ్చేసిందంటే చక్కగా ఆయుర్వేదిక్ లైన్స్లో మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అంటే రకరకాల ఆకులతోటి మసాజ్ ఇవన్నీ రకరకాల మెథడ్స్ ఉంటాయి. నాడీ స్వేదం అని, తైలాభ్యంగనం అని, ఇవన్నీ ఒక 40 minutes to 60 minutes పడుతుంది ట్రీట్మెంటు. అది చేయించుకుంటే జుట్టు ఊడకుండాను మనం ప్రివెంటివ్గాను కేర్ తీసుకోవచ్చు. చాలామంది మా దగ్గరికి వచ్చి ఇదివరకైతే జుట్టు మళ్ళీ మాకు మొలిపిస్తారా అని అడిగాళ్ళు. ఇప్పుడు ఎవరు అలా అడగట్లేదు. నా జుట్టు పోకుండా ఏదైనా చేయండి, నాకు చాలు, ఉన్న జుట్టు పోకుండా ఉంటే చాలండి, అది చేసినా నాకు చాలు అని అడుగుతున్నారు. అంటే వాళ్ళకే అర్థమవుతుంది ఇది ఉన్నది పోకుండా ఉంటే చాలు అనే భయం వచ్చేసింది అనమాట. సో ఉన్నది పోకుండా నరిష్ చేసుకునేలాగా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అలాగే బట్టతలకు కూడా జుట్టు మొలిపించేలాగా మళ్ళీ లోపల నుంచి జుట్టు మొలకెత్తిస్తాం. ఏదో పై పైన అంటించడం, సూదులతోటి గుచ్చడం అలాంటివి లేకుండా లోపల నుంచి హాయిగా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంటే హాయిగా నిద్రపోతారు పేషెంట్స్.
అంటే మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఈ ట్రీట్మెంట్స్ ఉపయోగపడతాయా అండి?
అసలు ఏం ప్రాబ్లం లేదు.
ఆహా.
ఇంకా వాటికి కూడా కొంత రిలీఫ్ ఉంటుంది. ఎందుకంటే మనం బ్రెయిన్కి, తలకి హెడ్ మసాజ్ ఇవన్నీ లోపలికి ఆయిల్స్ తోటి, ఆకులతోటి, ప్యాక్స్ తోటి ఇవన్నీ చేస్తాం కదా, అవన్నీ కూడా బ్రెయిన్ సెల్స్ని రిలాక్స్ చేస్తాయి. రిలాక్స్ చేయడం వల్ల బ్రెయిన్ ఎప్పుడైతే రిలాక్స్ అయ్యి కూల్ అయిందో మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కొంతవరకు తగ్గుతాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ ఇంకా ఏమన్నా ఉన్నా కానీ అవి కూడా తగ్గడానికి, హాయిగా నిద్ర పట్టడానికి, పిల్లలకైతే చదువు కూడా మెమరీ పవర్ పెరగడానికి కూడా ఈ హెయిర్ ఫాల్ ట్రీట్మెంట్స్ బాగా ఉపయోగపడతాయి.
ఓకే.
అంటే నాకు ఆయుర్వేదం ఎంత స్ట్రిక్ట్గా, ఎంత సీనియర్గా ఎందుకు ప్రాక్టీస్ చేస్తున్నానంటే, ఒక పని చేస్తే 10 రకాలుగా పేషెంట్కి మంచి జరుగుద్ది.
అవును.
అంటే మామూలుగా కట్టే కొట్టే తెచ్చే అని ఒక కన్నుకి ఒక కన్ను, కుడి కన్నుకి ఒక కుడి కన్నుకి కుడి కన్ను చూసే డాక్టర్ గారు వేరు, ఎడం కన్ను చూసే డాక్టర్ గారు వేరు.
తలనొప్పికి తలనొప్పి మాత్రమే కాకుండా అన్నిటికీ.
కొన్నాళ్ళు పోతే ముక్కుకు ముక్కు, కన్ను కన్ను, పన్నుకు పన్ను, చెవికి చెవి, అలా ఏ ఆర్గన్స్ని వాళ్ళు పంచుకోవడం అనేది ఆ సిస్టంలో ఉంది. మా దగ్గర ఏంటంటే ఒక ప్రాబ్లం గురించి వాళ్ళు వచ్చినా అన్నీ కూడా సిస్టమ్ని అంతా కూడా నరిష్ చేసేలాగా, అన్నీ కూడా బాగు చేసేలాగా మా ట్రీట్మెంట్స్ ఉంటాయి కాబట్టి ఆయుర్వేదం. ఎందుకంటే రూట్స్ నుంచి అసలు నీకు స్ట్రెస్ ఎక్కడుంది, నీకు ఎందుకు వచ్చింది అనే దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్స్ చేస్తాం కాబట్టి చాలా చక్కగా మళ్ళీ జుట్టు మొలిపించుకోవచ్చు.
అద్భుతం. ప్రవీణ్ గారు, మీ తరపున ఏమన్నా సందేహం ఉంటే అడగచ్చు.
ఈ రోజుల్లో బాగా అంటే జనరల్‌గా కలర్స్ అనేవి బాగా యూజ్ చేస్తున్నారు కదా మేడం. ఆ కలర్స్ యూజ్ చేయడం వల్ల చాలామందికి జుట్టు పోవడం అనేది చాలా నార్మల్ థింగ్.
అవును
సో, దానికి జుట్టు పోవటం, కలర్స్ పోవటం వల్ల మనం ఒకవేళ అదే కంటిన్యూ చేస్తుంటే జుట్టు రాలిపోతుంది. ఇప్పుడు జుట్టు మళ్ళీ మొలవటానికి అది అంటే ఆ మొలకెత్తటానికి ఈ ఆయుర్వేదిక్‌లో మీరు ఎంతవరకు సహాయపడగలరు?
అవునవును, కరెక్ట్. అవును, మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే ఈ రోజుల్లో జుట్టుకి రంగు వేయడం అనేది మోస్ట్ కామన్ అయిపోయింది.
ఖచ్చితంగా వేస్తున్నారు.
బయట కంట్రీస్ యూఎస్లో అయితే చిన్న అక్కడ వెళ్ళిన దగ్గర నుంచి కలర్స్ వేసేస్తారు. అంటే కొంచెం గ్రే హెయిర్గా ఉంటే డార్క్ కలర్ అని, డార్క్ కలర్గా ఉంటే గ్రే కలర్ కావాలని.
మంచి జుట్టుకు కూడా వేస్తున్నారండి రంగులు ఇప్పుడు
వేస్తున్నారు కదా ఈ స్ట్రిప్స్ లాగా,
అవును.
రకరకాల రంగులు.
రకరకాల మజంతా కలరు, రకరకాల సిల్వర్ కలర్, గోల్డ్ కలర్, ఇక్కడ ఇది అక్కడ ఇది అక్కడ, భలే తమాషా తమాషాగా ఉంటుంది జుట్టు చూస్తుంటే. అది జుట్టేనా లేకపోతే ఏదన్నా అంటించుకున్నారా అనిపిస్తుంది. అంటే మనం మెట్రోలు తిరుగుతుంటే మొత్తం ప్రపంచం అంతా అక్కడే కనిపిస్తుంది, ఇంకెక్కడ వెతుక్కోక్కర్లేదు.
అవును.
సో అది మంచి ప్రశ్న అడిగారు. యాక్చువల్గా ఆ డైస్ అనేవి ఏంటంటే కెమికల్స్, పూర్తిగా సింథటిక్ మెటీరియల్తో తయారైనవి. మనకి కూడా మంచి కలర్ వచ్చేవి ఆయుర్వేదంలో ఉన్నాయి. భృంగరాజ్ అని, నీలి అని, మందార, ఇవన్నీ కలిపి చక్క కాంబినేషన్గా చేసుకుంటే జుట్టు నల్లగా ఎప్పటికీ జుట్టు తెల్లబడకుండా ఉండేలాగా మనం కేర్ తీసుకోవచ్చు. అవన్నీ న్యాచురల్ మొక్కల నుంచి తయారు చేసినవి.
అవును.
వాళ్ళు ఏంటంటే సింథటిక్ అనమాట. పౌడర్స్ని రకరకాల పెయింట్ కలర్స్ ఎలా ఉంటాయి అలాంటి రకరకాల కలర్స్ తోటి చేసినవి కాబట్టి అవన్నీ ఆర్టిఫిషియల్ అనమాట. ఆ సింథటిక్ ఏదైనా సరే మన బాడీ యాక్సెప్ట్ చేయదు, బయటికి తోసేయని పంపించేస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తామంటే అది నాకు అవసరం కాబట్టి నెలకు ఒకసారో రెండు సార్లు ఏదో ఉంటుంది కదా హెయిర్ డై పెట్టుకోవడం, అది చేసుకోవడం వల్ల హెయిర్ రూట్స్ ఫస్ట్ వీక్ అయిపోవడం, రాలిపోవడం మొదలవుతుంది. కొన్నాళ్ళకి ఏంటంటే ఆ హెయిర్ డైకి సంబంధించిన కలర్స్ లోపలికి వెళ్ళిపోయి బ్రెయిన్ సెల్స్లో నుంచి బ్లడ్లో కూడా అంతా కలిసిపోయి క్యాన్సర్ని కూడా కలిగిస్తుంది. సో చాలా భయంకరమైనటువంటి నిజం.
అవునండి.
మన హెయిర్ డైస్ వాడడం వలన చాలా మిగిలిన వాళ్ళకన్నా ఎక్కువగా క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది. అంటే తప్పనిసరి డాక్టర్స్ కానీ లాయర్స్ కానీ ప్రొఫెషన్ ఉన్న వాళ్ళకి తప్పనిసరి వాడవలసి వాడుతున్నారు. కానీ చాలామంది ఇప్పుడు హెయిర్ డైస్ మళ్ళీ మానేసేసి పాత రోజుల్లోలాగా హెన్నానో నీలీనో ఇలా వీటి మీద డిపెండ్ అయ్యి జుట్టుని మేనేజ్ చేసుకున్నారు. ఎందుకంటే మనకు ఒక్కటే ఏదైనా పెట్టుకున్న వెంటనే మర్నాడు జుట్టు ఊడింది అంటే అది మన జుట్టుకి హామ్ చేసేది, మన శరీరానికి సరిపడంది అని అర్థం చేసుకుని ఇంకా దాన్ని జన్మలో ముట్టుకోకూడదు. అది హెయిర్ డై అవ్వచ్చు, బ్లాక్ హెన్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. సో టెంపరీగా కలర్ గురించి ఆలోచించి జుట్టుని పాడు చేసుకోకూడదు. ఆ జుట్టుని పాడవుతుంది అంటే మన శరీరం మనకు చెప్తుంది, ఇది నీకు సూట్ అవ్వలేదు, ఇది వాడొద్దని చెప్తుంది అనమాట. సో అందుకని హెన్నా కానీ అవి పెట్టుకున్నప్పుడు మర్నాడు జుట్టు ఎలా ఉందనేది చూసుకోవాలి. కొన్ని హెన్నాలు పెట్టుకుంటే జుట్టు చక్కగా బాగుంటుంది, జుట్టు పెరుగుతూ ఉంటుంది కూడా. చాలామందికి అసలు ఇవన్నీ వాడైన వాళ్ళకి అసలు జుట్టు మళ్ళీ రాదు. అంటే ఆ ఉన్న జుట్టు ఏదో అలా ఊడిపోతూ ఉంటుంది కానీ కొత్త జుట్టు రాదనమాట. కొత్త జుట్టు వస్తుందంటే మనం we are in right way. కొత్త జుట్టు రావట్లేదు అంటే ఏదో సంథింగ్ రాంగ్, జుట్టుకి ఏదో చాలా పెద్ద డ్యామేజ్ చేసేసామని రియలైజ్ అయ్యి మంచి డాక్టర్స్ని కన్సల్ట్ చేసి కరెక్ట్ మెథడ్ ఏంటనేది తెలుసుకోవాలి. సో కెమికల్స్ కానీ, ఎనీ కెమికల్ కానీ, లేకపోతే ఎనీ డైస్, హెయిర్ డైస్ కానీ, కొంతమంది ప్రొఫెషనల్గా ఫార్మసీలో వర్క్ చేస్తుంటారు. సో ఫార్మసీస్ వలన కూడా అందులో ఉండేటువంటి కెమికల్స్. మొన్న నాకు ఒక డాక్టర్ గారు, ఆవిడ పీడియాట్రిషియన్ అనమాట, నాకు జుట్టు చాలా పెద్ద ప్రాబ్లంగా ఉందండి, మీరు ఇప్పుడు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది, అందులో నాకు ఈ ప్లేస్లో జుట్టు ఊడిపోతుంది, మా ఫ్రెండ్స్ కూడా కొలీగ్స్ చాలామంది చెప్తున్నారు ఇదంతా పర్వాలేదు జుట్టు బాగానే ఉంటుంది, ఈ ప్లేస్ పోయేసరికి అసలు అసలు అదొక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనమాట ఒక రకంగా.
అందరికి అదే ప్రాబ్లం అండి.
ఇంకోటి ఏంటంటే ఆవిడే రియలైజ్ అయ్యారు ఏంటంటే నియోనేటల్ కేర్లో ఆవిడ పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళని వేడి బాక్సులో పెట్టడం అవన్నీ ఉంటాయి కదా.
అవును.
ఆ కేర్ అప్పుడు ఏంటంటే ఆవిడ ఆ లైట్స్కి దగ్గరగా వెళ్ళి ఆ పిల్లల్ని ఇలా పట్టుకుని చూడడం, ఎక్కువ టైం ఆ లైట్స్కి ఎక్స్పోజ్ అవుతున్నారు ఆవిడ. ఆ లైట్స్ అన్ని ఈ ప్లేస్లోనే తగులుతున్నాయి, దాని వలన ఆవిడకి జుట్టు ఊడిపోతుందని ఆవిడ అర్థం చేసుకోగలిగారు.
మా ప్రొఫెషన్లో అయితే డ్రయర్లు, స్ట్రైట్నర్లు అవి కూడా వేడి అయితే.
ఆవిడ అన్నీ చాలా వాడుతుంటారు కదా మీరు ఎక్కువే, ఇంకా సినీ ఫీల్డ్, టీవీ ఆర్టిస్టులు ఇంకా వాళ్ళు చెప్పక్కర్లేదు.
అవును.
అవన్నీ కూడా మరి రిస్క్ ఫ్యాక్టర్స్ అమ్మా. అంటే పేరు మనం చెప్తే అందరు భయపడతారు, ఇష్టపడతారు, ఇష్టపడరు అని నేను కూడా ఎక్కువ చెప్పడానికి ఇష్టపడను.
ఎస్. అవును. ఇప్పుడు కావాలని పాడు చేసుకుంటున్నారు కూడా ఆ
కానీ <laughs>
అవును.
మిషన్లన్నీ పెట్టి.
అంతే అంతే.
అవసరం ఒకరిదైతే అక్కర్లేకుండా కూడా
హెయిర్ ఆదరాబాద్లో తలస్నానం చేసేస్తారు, వెంటనే హెయిర్ డ్రైయర్ పెట్టేస్తారు, 2 నిమిషాల్లో కార్లు ఎక్కేసేసి వెళ్ళిపోతారు.
డ్రయర్ పెట్టేస్తారు. ఇదివరకు సాంబ్రాణి ధూపం వేసుకునేవారు,
సో అప్పటి వరకు ఏంటంటే మీరు అన్నట్టు సాంబ్రాణి ధూపం వలన చక్క పేలు అలాంటివి ఏమైనా ఉన్నా అన్నీ చనిపోయాయి.
అన్నీ చచ్చిపోయేవి,
జుట్టంతా ఒక సుగంధి ఇది ఉండేది.
మంచి స్మెల్ వచ్చేది.
ఒక వారం వరకు మళ్ళీ తలస్నానం చేసే వరకు జుట్టంతా చక్కగా ఉండేది. దానితో చక్క సన్నజాజులు, మల్లెలు అవన్నీ కూడా జుట్టుకి చాలా మంచిది. మందార పూలు పెట్టుకోవడం, గులాబీ పూలు పెట్టుకోవడం ఇవన్నీ జుట్టుకి మంచిది అనమాట.
చాలా చాలా ధన్యవాదాలు రాజేశ్వరి గారు.
ధన్యవాదాలు.
అలాగే ప్రవీణ్ గారు, మీరు కూడా చక్కనైనటువంటి సందేహాలు మా ప్రేక్షకుల తరపున అడిగారు. చాలా చాలా ధన్యవాదాలు ఇద్దరికీ కూడా.
Thank you.
ఇది వాళ్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.